హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పన్నీర్ ప్రిపరేషన్ అనమాట. విరిగిన పాలతో పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు చూపిస్తాను. పన్నీర్ ప్రిపరేషన్ అంటే పన్నీర్ కర్రీ కాదండి, నార్మల్గా మనం బయట కొనుక్కొచ్చుకునే పన్నీర్ ఉంటుంది కదా, అట్లా అనమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్లీ నేనైతే ఈరోజు మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ గేదె పాలు తీసుకున్నాను అనమాట. డైలీ మేము అవే వాడతాము. అయితే అవి ఎందుకో తెలియదు కానీ విరిగిపోయాయండి. ఇంకా వాటిని ఏం చేద్దామా అని అనుకునే లోపు పన్నీర్ చేసేద్దాం, ఇష్టంగా తింటాం కదా అనేసి చేస్తున్నా. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. అందుకే అందులోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేశాను. ఆల్రెడీ విరిగిన పాలల్లో లెమన్ ఎందుకు స్క్వీజ్ చేయడం అనుకుంటున్నారా? ఏం లేదండి, పాల శాతం అనేది కంప్లీట్గా విరిగిపోవడానికి అలా చేశాను అనమాట. ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి, ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన స్ట్రెయినర్ పెట్టుకొని దానిపైన ఒక క్లాత్ పెట్టుకోవాలి, ఒక కాటన్ క్లాత్. తర్వాత మనం ఈ పాల మిశ్రమం ఉంది కదా, దానిని ఇందులోకి స్ట్రెయిన్ చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్తో కంప్లీట్గా వాటర్ అంతా స్ట్రెయిన్ చేయాలన్నమాట. ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి చేయితో గట్టిగా ప్రెస్ చేయలేము కాబట్టి ఇలా స్పూన్ యూస్ చేస్తూ చేసుకోవాలి. ఫైనల్గా ఇలా అంతా చేసేసాక కొన్ని కూల్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఇలానే మొత్తం కంప్లీట్గా దగ్గరికి చేసేసి ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే వాటర్ అనేది కంప్లీట్గా స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట. ఇలా ఇంట్లోనే చేసుకోవడం వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయండి. హెల్తీగా అలాగే మనం పొదుపుగా వాడుకోవచ్చు. తర్వాత చూడండి, వాటర్ అన్నీ స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని కూల్ వాటర్ యాడ్ చేసి పన్నీర్ని వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను లెమన్ యూజ్ చేశాను కదా, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలా వాష్ చేసుకోవాలి. అదే లెమన్ ప్లేస్లో వెనిగర్ యూజ్ చేస్తే వాష్ చేయాల్సిన అవసరం లేదు, కానీ నాకు వెనిగర్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను లెమన్ యూజ్ చేశాను అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గట్టిగా ప్రెస్ చేసి కంప్లీట్గా వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇందాక వేడిగా ఉంది కాబట్టి అలా చేయలేదు, ఇప్పుడు మనం కూల్ వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఈజీగా ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే అంత ఈజీగా అది స్ట్రెయిన్ అవ్వదు పన్నీర్ నుండి వాటర్. తర్వాత మీకు చూపిస్తున్నాను, ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. చూడండి, అసలు వాటర్ వాటరే లేదు, కంప్లీట్గా వాటర్ అనేది స్ట్రెయిన్ అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ని మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే వాటర్ యాడ్ చేశాక అయినా కూడా కొంచెం వేడిగా ఉంటుంది కదా, అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మనము ఒక షేప్లోకి పెట్టేసుకోవాలన్నమాట. ఏ షేప్ అయితే అది, ఎందుకంటే మనం క్యూబ్స్గా కట్ చేసుకోవాలంటే షేప్ ఉండాల్సిందే కంపల్సరీ. నేనైతే రౌండ్గా ఇలా చేయితోటే ప్రెస్ చేసుకుంటూ సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ క్లాత్ని ఇలాగే మడిచేసి దానిపైనుండి ఒక బరువు పెట్టాలి కాబట్టి నేనైతే ఒక చిన్న రోలు ఉంటుంది కదా, మాకైతే ఊర్లలో రోల్ అని అంటాము. ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది. మీరు మీ ఇళ్ళల్లో ఏమని పిలుస్తారనేది కామెంట్ చేయండి. మేమైతే రోలు అని పిలుస్తాం అనమాట. ఇప్పుడు దీనిని వాష్ చేసుకొని దీనిపైన పెట్టేసుకొని ఒక 2 గంటల పాటు పెట్టుకున్నాను అనమాట. 2 గంటల తర్వాత ఇదంతా కొంచెం గట్టిగా అయిపోతుంది. మనకు పన్నీర్ ఎలా అయితే ఉంటుందో అలా అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి. నాకైతే క్యూబ్స్లా కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను తీస్తున్నాను, ఈ క్లాత్ నుండి వేరు చేస్తున్నాను అనమాట. సో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది విడిపోకుండా. ఆ తర్వాత దీన్ని మనము క్యూబ్స్లా కట్ చేద్దాము. ఎందుకంటే ఎడ్జెస్కి ఇలా మనకి షేప్ నీట్గా లేదు కాబట్టి ఎడ్జెస్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని మిడిల్లో కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే క్యూబ్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. చూడండి, చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనకి అన్ఈవెన్గా ఉన్నాయన్నీ చిన్న క్యూబ్స్లా కట్ చేసేసుకొని, ఈవెన్గా ఉన్నాయన్నవి మంచిగా క్యూబ్స్లా కట్ చేసుకుంటే పన్నీర్ అనేది మనకు రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, క్యూబ్స్ పర్ఫెక్ట్గా వచ్చినాయి. మనం నార్మల్గా బయట తెచ్చుకున్న పన్నీర్ ఇట్లా కట్ చేస్తే ఎలా ఉంటుందో అలానే వచ్చింది. ఇలాంటి రెసిపీస్ పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే పల్లెటూర్లలో పన్నీర్ అనేది అవైలబుల్గా ఉండదు. మా అమ్మ వాళ్ళది కూడా పల్లెటూరే కాబట్టి నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. అందుకే ఇది ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ట్రస్ట్ మీ, 100% మనం కొన్న పన్నీర్ లాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.